అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనాథ్, మహికో కంపెనీ నుంచి సేల్స్ అండ్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి. ఈరోజు నేను పున్నావల్లి గ్రామంలో చందర్లపాడు మండలం తర్వాత Krishna district వచ్చాను. ఈ ఊర్లో రావడానికి ఏం విషయం అంటే, మన ఫార్మర్ మిస్టర్ సత్యనారాయణ గారు మన మహికో కొత్త ఇత్తనము suhashini వేశారు. వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వాళ్ళు ఎందుకు వేశారు, అది ఒకసారి చెప్పగలుగుతానని ఈరోజు ఇక్కడ రావడానికి ఈ విషయం వచ్చిందండి. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నామండి.
ఓకే, మీరు మన మహికో కొత్త రకాలు వేశారు కదా, ఈ రకాల పేరు ఏముంది?
ఓకే. Suhashini అండి.
Suhashini.
అవునండి.
ఓకే, కొద్దిగా మీరు అభిప్రాయం ఎలా ఉంది, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఒకసారి చెప్పగలుగుతారా?
చూద్దామండి.
ఓకే.
ఈ suhashini అనేది ఎకరానికి 30 క్వింటాలు దిగుబడి వచ్చిందండి. ఎకరానికి 30 క్వింటాలు దిగుబడి వచ్చింది. బరువు కానీ రంగు కానీ కలర్ కానీ బాగుంటుంది, బాగా ఉంటుంది. ఈ కాపు చిక్కదనం ఉంది, మంచిగా ఉన్నది. మేము ఫీల్డ్ విత్తనాలు తీసుకొచ్చి పెంచాము. పెంచినా కూడా అసలు మాకు ఇబ్బంది అనేది లేదు. పక్క చేలు నల్లి వచ్చింది, మన చేలు నల్లి రాలేదు ఇంతవరకు. నల్లి అనేది అటాక్ కాలేదు. సేల్స్ మంచి క్వాలిటీగాను బాగుందండి.
చెట్లు కూడా మీద మంచి మంచి పరిణతి కనిపిస్తున్నాయి ఇక్కడ.
మంచి పెరగటం కానీ కాపు కానీ పూత కానీ మంచిగా ఉన్నదండి, అంతా బాగుంది. రైతులు ప్రతి ఒక్కరు ఏదైనా విత్తనం వేసుకోవచ్చండి. అది
ఓకే, కాపు అయితే ఇంకా ఇప్పటిదాకా కటింగ్ అవ్వలేదు.
కటింగ్ ఇప్పుడు దాకా కటింగ్ అయితే కాలేదండి. ఫస్ట్ కటింగ్ ఇప్పుడే జరుగుతుంది కింద నుంచి. మంచిగా ఉంది విత్తనం. అందరూ వేయదలిగిన విత్తనం.
ఇప్పటిదాకా బొబ్బరు అనేది నల్లి అనేది మీ దగ్గర మన
ఆశించలేదండి ఇంతవరకు. ఇంతవరకు బొబ్బరి కానీ నల్లి కానీ అసలు ఆశించలా. ఇంతవరకు పెట్టుబడి కూడా తక్కువగానే పెట్టాను నేను. మంచిగా బాగుందండి.
ఓకే ఓకే సత్యనారాయణ గారు, thank you so much. Effort ఇచ్చారు మీ ప్లాట్ అయితే మీరు కూడా చాలా ఎఫర్ట్ పెట్టి మంచిగా మెయింటైన్ చేశారు.
Okay sir,
ఓకే, మీరు మీ పంట కొంచెం చూస్తూ ఉందండి.
okay sir, okay sir.
Okay, thank you so much. మళ్ళీ ఒక కొత్త వీడియోలు, కొత్త ప్లాటు, కొత్త ఫార్మరు సువాసన మీద మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా మీరు మీ పంట జాగ్రత్త. Thank you so much.